సూర్యాపేట హోప్ స్వచ్ఛంద సేవా సమితి కార్యాలయంలో హోప్ స్వచ్ఛంద సేవా సమితి సింధు ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు దైద వెంకన్న అధ్యక్షతన భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ కవి, రచయిత, సామాజిక కార్యకర్త హమీద్ ఖాన్ ముఖ్య అతిథిగా విచ్చేసి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల అలంకరించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడారు.
బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద బాలాజీ నగర్లో హోప్ స్వచ్ఛంద సేవా సమితి కార్యాలయంలో హోప్ స్వచ్ఛంద సేవా సమితి సింధు ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు దైద వెంకన్న అధ్యక్షతన భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ కవి, రచయిత, సామాజిక కార్యకర్త హమీద్ ఖాన్ ముఖ్య అతిథిగా విచ్చేసి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల అలంకరించి ఘనంగా నివాళులర్పించాము. అనంతరం ఆయన మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే నాటి బ్రాహ్మణుల ఆధిపత్య కాలంలో వారికి వ్యతిరేకంగా పోరాడి బాలికల విద్య కోసం, బడుగు బలహీన వర్గాల, అట్టడుగు వర్గాల బాలబాలికల విద్య కోసం పరితపించిన గొప్ప సంఘ సంస్కర్త, వారి జీవితాలలో విద్యా జ్యోతిని వెలిగించిన గొప్ప ఆదర్శ విప్లవ జ్యోతి సావిత్రిబాయి పూలే. ఆమె జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ప్రముఖ జర్నలిస్టు డాక్టర్ బంటు కృష్ణ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే ఉపాధ్యాయురాలుగా, సంఘ సంస్కర్తగా, విద్యావంతురాలిగా తన భర్త సామాజిక విప్లవ పితామహుడు జ్యోతిరావు పూలే విద్య నేర్పి నాడు ఆయన అడుగుజాడల్లో నడిచారు. భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా కీర్తి ప్రతిష్టలు పొందారు. ఆమె జయంతిని పురస్కరించుకుని భారతదేశ ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. సామాజిక కార్యకర్త దైద వెంకన్న మాట్లాడుతూ భారతదేశం గర్వించదగ్గ గొప్ప సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే. ఆమె దళిత బహుజన వర్గాల బాలబాలికలకు విద్యాదానం చేసిన విద్యా జ్యోతి. ఆమె నిరంతరం కుల నిర్మూలన కోసం, వితంతువుల పునర్వివాహం కోసం సతీ సహగమనాన్ని రూపుమాపిన గొప్ప ఆదర్శమూర్తి. సమాజంలో మూఢనమ్మకాలను ప్రాలదోరి బలహీన వర్గాల జీవితాలలో వెలుగులు నింపిన స్ఫూర్తి ప్రదాత. స్త్రీల హక్కుల కోసం, వారి సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేసిన మానవతావాదన్నారు. ఈ కార్యక్రమంలో సింధు ఆర్ట్స్ అకాడమీ ప్రధాన కార్యదర్శి దైద అనిత, పీడిఎఫ్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఆవుల నాగరాజు, న్యూ లైఫ్ స్వచ్ఛంద సేవా సమితి founder chairman Pothuganti Veerachari, C P U S I R M రాష్ట్ర అధికారి ప్రతినిధి చామకూరి నరసయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు పులుసు సత్యం, కేవీపీఎస్ జిల్లా నాయకులు యాదగిరి, ఉయ్యాల నరసయ్య, జహీర్, తండు వెంకన్న, కత్తుల వెంకన్న, తరాల కిరీటి, కళాకారుడు శ్రీను, కత్తుల యేసు, పిఆర్ ఓ శ్రీను, గంగాధర్రావు, నిమ్మనగొట్టి రఘు, టీపీటీఎఫ్ రాష్ట్ర గౌరవ సలహాదారు బచ్చలపూరి జానయ్య తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది అది నింపుంటారు, కొందరు తెలియక చాలా ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి మీకున్న సందేహాలు కూడా మాకు కూడా తెలిసి ఉంటాయి. కాబట్టి అలాంటివి ఎంఆర్ఓ గారు మీ సందేహాలు నివృత్తి చేస్తారు.
నూట తొంభై మూడవ జయంతిని నిర్వహించుకోవడం అభినందనీయం. విద్య ద్వారానే ఏదైనా సాధించవచ్చు, విద్యనే మానవుని చైతన్యానికి పునాది అనే విషయాన్ని ఆనాటి కాలంలోనే గ్రహించి తన భర్త సహకారంతో ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఆటంకాలు ఎదురైనా, నాటి బ్రాహ్మణీయ వ్యవస్థ ఎంత కఠినంగా పరీక్షలు పెట్టినా వాటన్నిటిని తట్టుకొని ఓర్పుతోని సావిత్రిబాయి పూలే తాను విద్యావంతురాలై, ఒక స్త్రీ కుటుంబంలో విద్యావంతురాలు అయితే కుటుంబం అంతా కూడా విద్యావంతురాలు కావచ్చనే ఒక సదాశయంతో ఆనాడు అందరికీ విద్య నేర్పి భర్త ద్వారా ఆమె ఈ సమాజంలో మనకు ఆదర్శంగా నిలబడ్డది. ప్రతి ఒక్క మహిళలే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ అన్ని వర్గాలకు కూడా ఆమె ఒక ఆదర్శ జీవి, ఒక సామాజిక ఉద్యమకారిణి.
సంస్థ సింధు ఆర్ట్స్ అకాడమీ మరి డైరెక్టర్ గారు దైద దైద వెంకన్న గారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి ప్రముఖ వ్యక్తుల యొక్క జయంతులు అలాగే వర్ధంతులు ఇంకా సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తుండటం చాలా హర్షణీయము. ఈ సావిత్రిబాయి ఫులే గురించి వెంకన్న గారు మరి ప్రముఖ జర్నలిస్ట్ బంటు కృష్ణ గారు చెప్పిన విషయాలన్నీ కూడా నేను వాటిని ఆమోదిస్తూ, అంగీకరిస్తూ, సమర్థిస్తూ కుల వ్యవస్థ గురించి, అంటరానితనం గురించి, బాల్య వ్యవస్థ గురించి, బాల్య బాల కార్మికుల వ్యవస్థ గురించి, బాల్య వివాహాలను అడ్డుకోవటంలో వీరు చేసినటువంటి సేవ అనేది అద్వితీయమైనది, అమోఘమైనది. ఎన్నో అడ్డంకులు ఎదురైనా వాటిని ఎదుర్కొని పాఠశాలల్లో విద్య అనేది చాలా ముఖ్యమైనది. స్త్రీ చదువుకుంటేనే ఆ కుటుంబం మొత్తం, ఆ సమాజం మొత్తం అభివృద్ధి పదంలో నడుస్తుందనే ఒక సదుద్దేశంతో ఆమె పాఠశాలలో ప్రథమ ఉపాధ్యాయుడిగా పనిచేసి ఉచితంగా విద్య నేర్పడం అనేది ఆ రోజు నుంచే.